హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రానే వచ్చింది. సో మనం చూసుకోవచ్చినట్టయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4, 4 నుంచి 5, 5 నుండి 10 ఎకరాల వారు, 10 నుండి 15 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా ఎంత టైం తీసుకుంటారు, అసలు వీళ్ళకి రైతు బంధు పడుతుందా పడదా, సో ఈ మంత్లో ఎవరికైతే రైతు బంధు వేస్తారు, సో ఈ ఫిబ్రవరిలో రైతు బంధు ఎంతవరకు కంప్లీట్ చేస్తారు, ఇంకా ఎవరైతే మిగిలిపోయిన రైతులు సో వాళ్ళకి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా ఏ జిల్లాల వారికి వైజ్గా వేస్తారని అయితే నేను ఈ వీడియోలో స్పష్టంగా పూర్తిగా చెప్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అంతే, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా ఏ జిల్లాల వారికి పడుతుందని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనం చూసుకోవచ్చు ఇప్పటివరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో 65 లక్షల మంది రైతులు 5 ఎకరాల లోపు వాళ్ళు ఉన్నారు. అందులో 48 లక్షల మంది రైతులు అంటే 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిపోయిన రైతులు 15 లక్షల మంది రైతులు మాత్రం ఉన్నారు. సో వీళ్ళు వచ్చేసి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు. సో వీళ్ళకి వచ్చేసి రైతు బంధు అయితే చాలా రోజుల నుంచి అయితే నిలిపేశారు. ఆల్రెడీ ఆర్థిక శాఖనైతే సో భట్టి విక్రమార్క గారు చెప్పారు, ఇంకా revanthreddy గారు కూడా చెప్పారు. సో జనవరిలో చెప్పారు, జనవరి చివరికల్లా రైతు బంధు జమ చేస్తామని. తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో కంప్లీట్ అన్నారు, తర్వాత రెండో వారం కంప్లీట్ అన్నారు. సో ఇప్పటికీ 2 వారాలు కంప్లీట్ అయినా ఇంకా రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. సో వీళ్ళకైతే రైతు బంధు నిధులు అయితే కేటాయింపు అయితే జరిగింది. సో నిన్ననే ప్రెస్ నోట్ అయితే రిలీజ్ అయితే కావడం జరిగింది. సో వాళ్ళు తెలిపిన ప్రకారం సో మన బడ్జెట్లో కూడా తెలిపారు. వీళ్ళకి వచ్చేసి రెండో విడత అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. సో రైతు బంధు అయితే జమ అయితే మొదలైతే కావడం జరుగుతుంది. సో రైతులంతా కాస్త ఉపేక్షించి చూడగలరు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఫిబ్రవరిలోగా రైతు బంధు పూర్తి. రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకైతే త్వరలోనే ఊరట లభించనుంది. సో చూసుకోవచ్చు. సో నిధులు రాగానే చెల్లింపు ప్రారంభించి ఫిబ్రవరిలో పూర్తి చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. కాగా ఇప్పటికే సో చూసుకోవచ్చు మొత్తం 7,000 కోట్లు అయితే నిధులు అయితే కేటాయించడం జరిగింది. అందులో 4,000 కోట్లు అయితే సో ఆల్రెడీ జమ అయితే అయిపోయాయి. సో 3,000 కోట్లు అయితే నిధులు అయితే విడుదలయ్యాయి, కానీ ఇంకా జమ అయితే కావాల్సి ఉంది. సో రైతులందరికీ అయితే రైతు బంధు అయితే జమ అవుతుంది. కాకపోతే కాస్త టైం అయితే తీసుకుంటారు. సో నేను ఆల్రెడీ మొన్న కూడా తెలిపారు. సో రైతు బంధు అయితే చాలామందికి వేస్ట్ అవుతున్న కారణంలో సో చాలామంది అయితే రైతు సాగు చేయని వారు చాలామంది అయితే రైతు బంధు తీసుకుంటున్నారని అదొక దానివల్ల సో రైతు బంధు అయితే నిలిపివేశారు. సో నిన్న తెలిపిన ప్రకారం వాళ్ళైతే సో ఫస్ట్ అయితే ఈ అంత సమాచారం తీసి ఎవరైతే రైతు పొలం చేయకుండా నార్మల్గా ల్యాండ్ ఉంచుతారో సో వాళ్ళని పక్కకు పెట్టి మిగతా వాళ్ళకి రైతు బంధు కేటాయించాలని అయితే చూస్తున్నారు. సో అందులో భాగంగానే నిన్న 19 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే కట్ చేశారు. సో మిగిలిన రైతులు ఉన్నారు, సో వాళ్ళకైతే రైతు బంధు అయితే స్టార్ట్ అయితే అయిపోతుంది రేపటి నుంచి. సో రేపు చూసుకున్న టైం 16వ తారీఖు నుంచి రైతు బంధు అయితే జమ అయితే మొదలైతే కానుంది. సో రేపు వచ్చేసి సో 3 నుంచి 4 ఎకరాల రైతులకైతే అందరికీ కంప్లీట్గా జమ అయితే అయిపోతున్నాయి. సో రైతులంతా కాస్త వెయిట్ చేయాలి రేపటి వరకు. సో రేపైతే మీ అందరికైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది.
ఇంకా ఇవైతే 3 నుంచి 4 ఎకరాలకి. నెక్స్ట్ 4 నుంచి 5 ఎకరాల వరకు మాట్లాడుకుంటే వీళ్ళకి రేపు అయిపోయిన వెంటనే, అంటే 4 ఎకరాల వరకు ఎప్పుడైతే అయిపోతుందో రేపు ఎల్లుండి, దాని తర్వాత 4 నుంచి 5 ఎకరాల వరకు అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. సో వాళ్ళకు కూడా జిల్లాల వారీగా విడతల ప్రక్రియలో సో రైతు బంధు అయితే జమ కానుంది. వాళ్ళకు కూడా 4 నుంచి 4 ఎకరాలు 20 గుంటలు ఒకసారి, 4 ఎకరాలు 20 గుంటల నుంచి 5 ఎకరాలకు ఒకసారి, అలా 2 విడతల్లో రైతు బంధు అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు, అందరికీ రైతు బంధు అయితే జమ అయితే కానుంది. ఇంకా 5 నుండి 10 ఎకరాలకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? సో వీళ్ళకి వచ్చేసి సో పర్టికులర్ టైం అంటే ఇప్పుడు వాళ్ళకైతే మార్చిలో అయితే, అంటే ఫిబ్రవరి ఆఖరి వారంలో లేదా మార్చి మొదటి వారంలో అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో దీన్ని బట్టి చూసుకున్నట్టయితే 5 నుండి 10 ఎకరాల వారికి ఈ ఫిబ్రవరి లాస్ట్ వారం, నెక్స్ట్ 10 నుంచి 15 ఎకరాల వారికి మార్చి మొదటి వారంలో, అలా ఈ మార్చి మొత్తంలో కలిపి సో 15 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రైతులంతా చూసుకోగలరు. సో మార్చి లోపు అందరికైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. ఇంకా చూసుకోవచ్చు మనం. ఇంకా ఎవరైతే రైతులు మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మన వీడియోని చూసే రైతులైతే మీరైతే ఈ వీడియో కింద వచ్చేసి మీకైతే ఎంత భూమి ఉంది, అలాగే మీకు రైతు బంధు అందిందా అందలేదా, ఇంకా మీ జిల్లా పేరు అయితే కామెంట్ చేయగలరు. సో రైతు బంధు అనేది మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత రైతు బంధు అందిందో ఒకసారి అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. సో అందినా అందలేదో ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయడం వల్ల సో ఇతర రైతులు కూడా తెలుసుకుంటారు. సో మీ జిల్లాలో వారికి రైతు బంధు వచ్చిందా రాలేదా అని. So thank you for watching. జై హింద్.